నమస్తే, దీక్షా న్యూస్ కి స్వాగతం. ఇక వివరాల్లోకి వెళితే, టీడీపీ యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర నేటితో వంద రోజులు పూర్తి చేసుకున్నది. ఈ సందర్భంగా తెలుగు తమ్ముళ్లలో ఉత్సాహం ఉరకలేస్తోంది. పాదయాత్రకు సంఘీభావంగా మేము సైతం అంటూ టీడీపీ నేతలు, కార్యకర్తలు పాదయాత్ర చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లోకేష్ పాదయాత్రకు సంఘీభావంగా పాదయాత్రలు చేపట్టారు. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల మంది పార్టీ శ్రేణులతో ఏడు కిలోమీటర్లు పాదయాత్ర చేయనున్నారు. సోమవారం ఉదయం నుంచే ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు సంఘీభావ యాత్రను ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ యాత్రలో పాల్గొంటూ మద్దతు తెలుపుతున్నారు. చిత్తూరు జిల్లా సోమల మండలం ఎన్ నడింపల్లిలో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. నారా లోకేష్ వంద రోజుల పాదయాత్రకు సంఘీభావంగా యాత్ర చేస్తున్న టీడీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో టీడీపీ శ్రేణులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు సోమల మండలంలో ఈ పరిస్థితి. రోడ్డులో అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల వయసు గల ముసలోళ్ళు కూడా ఈరోజు రోడ్లో కూర్చొని పెద్దిరెడ్డి గారి అరాచకాలకు బలైతా ఉన్నారు. బస్సుల్లో చూడండి జనాలు ఇట్లే సుమారు రెండు మూడు గంటల నుండి ట్రాఫిక్ జామ్ అయిపోయి హాస్పిటల్ పోయే వాళ్ళు కూడా తిట్లుకుంటా ఉన్నారు అట్లే.
కేవలం పోలీసులు అడ్డ పెట్టుకొని.
అంటే మేము పాదయాత్ర చేస్తే అంత భయం ఈ రోజు సోమల మండలంలో, పుంగనూరు పట్టణంలో, పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయం వేరే వాళ్ళు చేయకూడదా? కేవలం పెద్దిరెడ్డి గారి రాజకీయం చేయాలన్నా?
చిత్తూరు జిల్లా కుప్పంలోని యువగళం పాదయాత్ర వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు పాదయాత్ర చేపట్టారు. లక్ష్మీపురంలో వెలసిన వరదరాజస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఉత్సాహంగా బాణాసంచా పేల్చి పాదయాత్ర ప్రారంభించారు. కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. సుమారు ఏడు కిలోమీటర్ల మేర పాదయాత్ర కొనసాగనుంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకునేందుకే నారా లోకేష్ యువగళం పాదయాత్రను చేపట్టారని కొనియాడారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర వంద రోజులు పూర్తయిన సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం బోయరేవుల క్యాంపు సైట్ వద్ద సోమవారం యువనేత నారా లోకేష్ జన హృదయమై నారా లోకేష్ అనే ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ టీడీపీ అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్, మాజీ మంత్రి రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి పీతల సుజాత, మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, శ్రీశైలం నియోజకవర్గం T D P incharge Budda Rajasekhar Reddy, T D P S S L అధ్యక్షులు M S Raju, Dundi Rakesh, Yuvagalam media coordinator B V Venkatramudu, Bhashyam Praveen తదితర టీడీపీ నేతలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రాష్ట్రంలో అభివృద్ధి వేగవంతంగా జరగాలని లోక కళ్యాణార్థం సంకల్పించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టారని ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. రాష్ట్ర చరిత్రలో ఇటువంటి అష్టోత్తర శతకుండాత్మక చండీ రుద్ర రాజశ్యామల సుదర్శన సహిత శ్రీ లక్ష్మీ మహాయజ్ఞం ఎప్పుడూ జరగలేదని, రాష్ట్రం కోసం ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం తమకు ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ మహాయజ్ఞం ప్రజలందరి సహకారంతో విజయవంతంగా మూడో రోజుకు చేరిందన్నారు. వేద మంత్రోచ్చరణతో శాస్త్రోక్తంగా ఆగమ నియమానుసారం ఋత్విక్కులు చాలా సమర్థవంతంగా యాగం నిర్వహిస్తున్నారన్నారు. ఇప్పటి వరకు నాలుగు యాగశాలల్లో ఆరు వందలకు పైగా వేద పండితులు నాలుగు వేదాలను పఠించడం విశేషమన్నారు. రేపు సాయంత్రం శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దివ్య కళ్యాణోత్సవం జరగనుందన్నారు.
వందే గురుపరంపరాభ్యో శ్రీరత్పంచ హనుమస్మరణాత్ భవేత్ స్వరూపమనస్థితం యోగారూఢమది ప్రదన్ బిభ్రాణమర్కక్షమో చంద్రీభేంద్రధవలం లక్ష్మేంద్రవాణేన షష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృతనామ సంవత్సరే
అఖిల హేమ ప్రత్యనీయ కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య నిఖిల జగ.
నమః. కర్పూర నీరాజనం దర్శయామి నమస్కరోమి.
గోవింద గోవింద.
పృథ్వీ బహు.
భాజపా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పాత గాజువాక కూడలిలో నియోజకవర్గ కన్వీనర్ కరణం రెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ ఎంపీ జీవీఎల్ నరసింహారావు, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ విచ్చేసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారని, వారి నుంచి ఫిర్యాదులు అందుకుని వీలైనంత తొందరలో ఈ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలపై భాజపా పోరాడుతుందని తెలిపారు. రాష్ట్రంలో ప్రస్తుత అధికార పార్టీ అరాచకాలు, ఆగడాలు ఎక్కువయ్యాయని, గట్టిగా అడిగితే తిరిగి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. స్థానికంగా ఉన్న సమస్యలు పరిష్కరించకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎందుకు అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
అక్రమాలు ఎవరు చేసినా వాళ్ళని నిందించినప్పుడే అవి కనిపిస్తాయి. మాపై చేయటానికి ఏమి లేదు, ఒక్క ఇటు కూడా పీకలేరు.
సో కాబట్టి మేము వాస్తవాలు మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, ప్రజా ఛార్జ్ షీట్లు వేస్తాం, ప్రజల్లో దోషులుగా మిమ్మల్ని నిలబెడతాం. సో కాబట్టి కనీస మానవత్వాన్ని ప్రదర్శించండి. సామాన్యులు, పేదలు బాధపడుతూ ఎంతమంది ఇక్కడ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పేదలకి ఇల్లు ఉచితంగా ఇళ్లని మంజూరు చేస్తే గత ప్రభుత్వం యాభై వేలు పాతిక వేలు కట్టించుకుంది. ఈ రోజు కనీసం ఒక యాభై మంది కలిసి చెప్పారు, మాకు ఇల్లు ఇవ్వలేదు, మా డబ్బు ఇవ్వలేదు, ఆ డబ్బు ఏమైందని అడిగి ప్రశ్నించడానికి వెళ్తే కనీసం సమాధానం చెప్పేటువంటి మనిషి లేడు. సో ఇది ప్రజాస్వామ్యమా? సో
పసుపు రైతుల సమస్యలపై రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా సోమవారం నాడు తాడేపల్లిలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రైతు సంఘం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి, పసుపు రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్ మాట్లాడుతూ పసుపు కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించిన విధంగా క్వింటా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. మద్దతు ధర పదివేల రూపాయలు ప్రకటించి పసుపు రైతుల సమస్యలపై పరిష్కారం చూపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు వెంకటరెడ్డి, ఈశ్వర్రెడ్డి, రైతులు, కౌలు రైతులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే పసుపు కింటా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కొన్నారో ఆ విధంగా వెంటనే ఇప్పుడు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి క్వింటా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి పసుపు కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కురిసిన వర్షాల వలన పంట దెబ్బతిని దిగుబడి తగ్గింది. దాని దానికి అనుసంధానంగానే మరలా మేలో కురిసిన వర్షాలు, ఏప్రిల్ ఆఖరిలో కురిసిన వర్షాల ప్రభావం వలన పంట చేతికొచ్చి వంట వండి ఆరబోసిన సమయాల్లో పంట తడిసి దానిలో రెడ్డిష్ వచ్చి కటుకు రావటం వలన ఇప్పటికే రేట్లు గణనీయంగా పడిపోయిన పరిస్థితుల్లో క్వింటా నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఐదు వేల రెండు వందలు, ఐదు వేల మూడు వందలు కొంటా ఉన్న పరిస్థితుల్లో దానికి ఇంకా క్వింటాకి ఐదు వెయ్యి రూపాయలు తగ్గించి ఇవాళ పసుపును కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి అంటే ఇప్పటికే పసుపు చాలా ఖరీదైన పంట, పెట్టుబడులు సుమారు రెండు లక్షల రూపాయలు అవుతా ఉన్న పరిస్థితుల్లో ఇరవై క్వింటాలు అయితే లక్ష రూపాయలు వస్తూ ఉంది. ఇంకా ఎకరానికి ఇవాళ రైతు లక్ష రూపాయలు నష్టపోతా ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రభుత్వము పసుపు రైతులను ఆదుకొని సబ్సిడీ రూపేణ డబ్బులు ఇవ్వటమా, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు కొనటమా, ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి పసుపు రైతు సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విజయవాడ పాయకాపురంలోని ప్రకాష్ నగర్ సెంటర్లో పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటాలను ఆవిష్కరించి నేతలు కార్యకర్తలకు బాబురావు చిత్రపటాలు అందించారు. కార్యకర్తలు సుందరయ్య చిత్రపటాలు ప్రదర్శిస్తూ నివాళులర్పించారు. సుందరయ్య వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా జరపాలని నేతలు పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు, వీర తెలంగాణ విప్లవ పోరాట రథసారథి, సిపిఎం అగ్రనేత, మచ్చలేని ప్రజా నాయకుడు, పార్లమెంటులో తొలి ప్రతిపక్ష నేత, సూత్రబద్ధ రాజకీయాలకు మారుపేరు, నీతి నిజాయితీలకు మరో రూపం కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జీవితం నేటి తరానికి ఆదర్శమని అన్నారు. విద్వేష భావాలతో ప్రజల్ని ఏమార్చి పబ్బం గడుపుకుంటున్న మోడీ ప్రభుత్వ ఎజెండాను ప్రజలు తిరస్కరించారన్నారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనూ బీజేపీకి దేశవ్యాప్తంగా ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారనే సంకేతాలను కర్ణాటక ఫలితాలు వెల్లడిస్తున్నాయన్నారు.
వర్ధంతి సభలను కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, పుచ్చలపల్లి సుందరయ్య జరపండి, జరపండి, వాడ సుందరయ్య గారు ఈ నెల ప్రజా జోహర్ పుచ్చలపల్లి సుందరయ్య ప్రజల ఆశాజ్యోతి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి సభలను.
దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత, పీడిత ప్రజల ఆశాజ్యోతి, నీతికి నిజాయితీకి మారుపేరు, సమరశీల పోరాటాలకి పునాది వేసిన పుచ్చలపల్లి సుందరయ్య గారు సిపిఎం అగ్రనేత. ఆయన ముప్పై ఎనిమిదవ వర్ధంతి మే పంతొమ్మిదవ తేదీ. ఈ సందర్భంలో వాడవాడల పేట పేటన ఆయన వర్ధంతి కార్యక్రమాలు జరిపి రాబోయే కాలంలో దేశం కోసం, దేశ ప్రజల భవిష్యత్తు కోసం సమరశీలమైన పోరాటాలు జరపడానికి ప్రతిజ్ఞ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఆద్యుడు సుందరయ్య గారు. అటువంటి దక్షిణ భారతదేశంలో బీజేపీకి అడ్రస్ లేకుండా కర్ణాటక ఎన్నికల్లో జనం బుద్ధి చెప్పారు.
కృష్ణా జిల్లా తోటవల్లూరు మండలం ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఫేజ్ త్రీలో భాగంగా అరవై సంవత్సరాలు దాటిన అవ్వాతాతలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు చేయడంతో పాటు అవసరమైన వారికి కళ్లజోళ్లు ఉచితంగా ఇవ్వడం మరియు శుక్లాలు ముదిరిన వారికి ఆపరేషన్ల నిమిత్తం ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగిందని primary health centre medical officer doctor Sai Prasanna తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఇక్కడ డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు మనకి ఈ యొక్క ఈ పథకం కింద మన అందరూ ఈ అవ్వాతాతలు అంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వయసు కలిగినటువంటి స్త్రీలు పురుషులందరికీ కూడా కంటికి ఏదైనా ప్రాబ్లం అంటే కన్ను కనపడకపోయినా లేకపోతే కన్ను ప్రాబ్లం ఏమున్నా సరే వాళ్ళు వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు. వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వబడతాయి. వాళ్ళు పరీక్ష చేసి వాళ్ళ కళ్ళకి అవసరమైతే వాళ్ళకి ఆపరేషన్ అంటే ముందుగా వాళ్ళ కంటి కళ్ళజోడు ఇస్తారు. లేదు వాళ్ళకి ఇంకా శుక్లాలు కానీ లేకపోతే శుక్లాలు ముదిరితే వాళ్ళకి కంటి ఆపరేషన్ కూడా ఫ్రీగా చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు చేసినటువంటి చేపట్టిన ఈ యొక్క కంటి వెలుగు అనే ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా మన తోట్లవల్లూరు మండలం వారు అందరు అవ్వాతాతలు ఈ ప్రోగ్రామ్ ని ఉపయోగించుకొని దీంట్లో వాళ్ళు వాళ్ళ యొక్క కంటికి సంబంధించిన సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కర్ణాటక శాసనసభ ఎన్నికల్లో రెండు వందల ఇరవై నాలుగు స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరు స్థానాలతో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన నేపథ్యంలో యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ నేత దేశవ్యాప్తంగా ప్రజలతో మమేకమై నిర్వహించిన భారత్ జోడో యాత్రతో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అత్యధిక స్థానాలు గెలుపొందినట్లు తెలిపారు. అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషి విజయానికి బాటలు వేసిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోవు లోక్సభ ఎన్నికల్లో అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలుపొంది కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం దుళ్లలో అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. కాటన్ ధర భక్తుడు, ప్రముఖ రైతు సత్తి భాస్కర్ రెడ్డి ప్రతి ఏటా కాటన్ జయంతి వేడుకలను ఒక ఉత్సవంలా జరుపుతారు. ఈ ఏడాది కూడా కందరెడ్డి గ్రామంలోని వేద పండితులను పిలిచి పూజలు జరిపించారు. తన ఇంటి ముందు నెలకొల్పిన నిలువెత్తు విగ్రహానికి ధాన్యం, క్షీరం, నదీ జలాలతో అభిషేకించారు. అలానే పట్టు వస్త్రాలను సమర్పించారు. గ్రామంలో రైతులను ఆహ్వానించి తేనీటి విందిచ్చారు. వేద పండితుల సాక్షిగా మంత్రోచ్చరణల మధ్య ఆ మహనీయుని జయంతిని వైభవంగా నిర్వహించారు. ఓ పక్క స్నేహితుడి పుట్టినరోజు వేడుకకు హాజరు కావాలి. తెల్ల చొక్కా అడిగితే అమ్మ ఇవ్వనంటోంది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఓ పదేళ్ల బుడతడు మదనపడ్డాడు. స్నానం చేసి కట్టుకున్న టవల్తోనే చొక్కా లేకుండా నేరుగా పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదు చేశాడు. ఏలూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఏలూరు కొత్తపేటలో తల్లిదండ్రులతో కలిసి నివాసం ఉంటున్న సాయి దినేష్ కు పదేళ్లు. నాలుగో తరగతి పూర్తి చేసి ఐదులోకి వెళుతున్నాడు. ఇతని తల్లి రెండేళ్ల కిందట అనారోగ్యంతో మృతి చెందగా తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. సాయి దినేష్ కు సోదరి ఉంది. ఆదివారం సాయి దినేష్ స్నానం చేసి మారు తల్లిని తెల్ల చొక్కా ఇవ్వమన్నాడు. స్నేహితుడి పుట్టినరోజుకు వెళ్లాలని తెలిపాడు. అందుకు ఆమె నిరాకరించింది. బయటకు వెళ్ళొద్దని గట్టిగా చెప్పింది. మారం చేస్తుంటే కొట్టింది. దినేష్ చొక్కా వేసుకోకుండానే టూటౌన్ పోలీస్ స్టేషన్ కు వచ్చి మారుతల్లిపై ఫిర్యాదు చేశాడు. విషయం తెలుసుకున్న సీఐ చంద్రశేఖరరావు తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. తల్లిదండ్రుల మాట వినాలని, చక్కగా చదువుకోవాలని బాలుడికి సూచించారు.
అనంతరం తల్లిదండ్రులకు అప్పగించారు. అల్లరి చేశాడని గత సంవత్సరం సాయి దినేష్ కు మారు తల్లి వాతలు పెట్టడం అప్పట్లో స్థానికులు పోలీసుల దృష్టికి తీసుకెళ్లడంతో ఆమెపై టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుపతి తాతయ్య కుంట గంగమ్మ జాతరలో భాగంగా స్థానిక ఆర్యవైశ్య సంఘం తరపున ఘనంగా పూజలు నిర్వహించి పాదయాత్రగా వచ్చి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా ఆలయం వద్దకు చేరుకున్న ఆర్యవైశ్య సంఘం స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆలయ అర్చకులు, ఆలయ ఈవో మరియు పోర్టు చైర్మన్ వీరికి పూర్ణ కలశంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం తరపున స్థానిక గంగమ్మ గుడి ఆలయంలో సారె సమర్పించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఆలయ శిఖరంపై ఇది వరకు గోపురం కూడా సమర్పించడం జరిగిందని, అలాగే ఆర్యవైశ్యులందరి తరపున భగవంతును ఇలాంటి కార్యాలు మరెన్నో చేయాలని భగవంతుని కోరుకుంటున్నానని తెలిపారు.
జాతర సందర్భంగా తిరుపతిలో ఉన్న ఆర్యవైశ్యులందరి తరఫున ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా యథామాశక్తి అమ్మవారికి సారెను సమర్పించడం జరిగింది. అమ్మవారు తిరుపతిలో నివసిస్తున్న అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి ఆర్యవైశ్యులకి మరింత శక్తిని, మరింత సంపదలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అందరూ చల్లంగా ఉండాలని గంగమ్మని కోరుకుంటున్నాను. జై గంగమ్మ తల్లి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.